ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం. దైవం అంటే సర్వోన్నత శక్తి. ఆ శక్తి స్వరూప సర్వసమర్థుడు, కళ్యాణకారకుడు, అనంతుడు, మంగళమయుడిని మనం నారాయణుడు అని పిలుచుకుంటున్నాం. ఆ శక్తి నిరంతరం మనుషుల ఔన్నత్యం కోసం పరితపిస్తూ ఉంటుంది. అందుకే నారాయణతే నమో నమః అన్నాడు అన్నమాచార్యులు. సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి అంటుంది యజుర్వేదం. అటువంటి లక్ష్మీనారాయణుడు స్వయంభూగా వెలిసిన 700 సంవత్సరాల పురాతన ఆలయం గురించి ఈరోజు మన కార్యక్రమంలో తెలుసుకుందాం. హైదరాబాద్ నుంచి 30 కిలోమీటర్ల దూరంలో ghatkeswar దగ్గరలో వెంకిర్యాల అనే గ్రామంలో ఈ లక్ష్మీనారాయణ స్వామి పురాతన ఆలయం ఉంది. స్వామి ఇక్కడ స్వయంభూగా వెలిశారు. స్థల పురాణం ప్రకారం ఈ ప్రాంతాన్ని పూర్వం పాలించిన రాయబహదూర్ వెంకట్రావు ఈ ఆలయం నిర్మించినట్లు తెలుస్తోంది. స్వామి ఆవిర్భావం గురించి ఆలయ అర్చకులు సముద్రాల శ్రీనాథాచార్యులు గారు ఈ విధంగా తెలియజేశారు. పూర్వం ఇక్కడికి దగ్గరలో పాతకోట అనే గ్రామం ఉండేదిట. ఆ గ్రామ పెద్దకి స్వామి ఒకరోజు స్వప్నంలో దర్శనం ఇచ్చి ఎదులాబాదు పాతకోట దగ్గరలో గల గుట్టలలో తను ఉన్నట్టు చెప్పాడు. మర్నాడు పాతకోట నుంచి ఎడ్లబండి తీసుకొని వెళ్ళిన గ్రామస్తులకి స్వామి విగ్రహం సుగంధభరితంగా గుట్టలలో కనపడింది. ఎడ్లబండి మీద లక్ష్మీ వల్లభుడిని తీసుకుని బయలుదేరిన గ్రామస్తులు ప్రస్తుతం ఆలయం ఉన్న ప్రదేశం ఆ చెరువు దగ్గరికి బండి రాగానే ఎడ్లబండి ఆగిపోయిందిట. ఎంత ప్రయత్నించినా కానీ ఎడ్లు కానీ బండి కానీ ముందుకి కదలలేదు. దాంతో స్వామి ఇక్కడే కొలువు తీరాలని నిశ్చయించాడని భావించిన గ్రామస్తులు ఇక్కడే విగ్రహాన్ని ప్రతిష్ఠించారు.
స్వామి రాని, స్వామి లేని పాతకోటలో మేము మాత్రం ఎందుకు అని ఆ గ్రామస్తులు వెనక్కి రావటంతో ఈ గ్రామానికి వెనక్కి రాలా అని కాలక్రమంలో వెంకిర్యాల అనే నామం స్థిరపడింది. శ్రీ మహాలక్ష్మి స్వామి ఒడిలో ఆసీనురాలై ఉంటుంది. ఈ ఆలయం ప్రత్యేకత స్వామివారి చేతిలో రాజదండం ఉంటుందండి. ఈ విధమైన ఆలయాలు మూడే ఉన్నాయి. ఒకటి ప్రస్తుతం నేను చెప్తున్న ఆలయము, మిగతా రెండు కీసర దగ్గరలో గల చిర్యాలలో శ్రీ లక్ష్మీ నృసింహస్వామి ఆలయము, యాదాద్రిలో మాత్రమే వీటిని చూడవచ్చు. ఈ ఆలయ ప్రాంగణంలో ఏకశిలా దాసాంజనేయ స్వామి ఆలయం, అలాగే శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే అన్న నానుడికి తార్కాణంగా భస్మధారుడైన శ్రీ శ్రీ భవానీ సమేత అభీష్ట సిద్ధి లింగేశ్వర స్వామి ఉపాలయాలు కూడా ఉన్నాయి. ఈ శివలింగానికి ఎడమ పక్క సర్వమంగళాదేవి, కుడిపక్క వినాయకుడు కొలువై ఉన్నారు. క్షేత్ర పాలకుడు వీరాంజనేయ స్వామి. స్వామివారి బ్రహ్మోత్సవాలు చాలా ఘనంగా నిర్వహిస్తారండి. ఇక్కడ ప్రతి శనివారం అన్నదాన కార్యక్రమం ఉంటుంది. అలాగే ప్రతి మంగళవారము, శనివారము ఆంజనేయ స్వామికి విశేష పూజలు చేస్తారు. గ్రామస్తులు 250 మంది నుంచి 300 వరకు అన్న సంతర్పణకి మేము వెళ్ళిన రోజు వచ్చారండి, వస్తారట కూడా. దాతలు సహకరిస్తే ఈ ఆలయం అభివృద్ధికి నోచుకుంటుంది. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే అండి, చాలా శీఘ్రంగా స్వామి లక్ష్మీనారాయణ స్వామి మనం కోరిన కోరికల్ని తీరుస్తాట. దీనికి తార్కాణంగా ప్రస్తుతం భోజనశాల ఏదైతే ఉందో అది నిర్మించిన దాత, దానికి విరాళం ఇచ్చిన దాత ఒకసారి ఇక్కడికి వచ్చినప్పుడు ఆయన తన కోరిక ఏదో అక్కడ స్వామికి నివేదించారు, చెప్పుకున్నాడు. 3 రోజుల్లోనే ఆయన కోరిక తీరిందిటండి. అందుకని ఆ 4వ దినం నాడు వచ్చి ఆ భోజనశాలకు అయ్యే ఖర్చు 250 మంది కూర్చునేంత భోజనశాల అనమాట. ఒకటేసారి 250 మంది కూర్చుని భోజనం చేయొచ్చు. దానికి విరాళం ఇచ్చి వెళ్ళాట ఆయన.
అంత శీఘ్రంగా ఇక్కడ కోరికలు నెరవేరుతాయి అని చెప్పి అర్చక స్వామి తెలియజేశారు. అక్కడ గ్రామస్తుల ప్రగాఢ నమ్మకం, వాటికి తార్కాణాలు కూడా ఉన్నాయి అని చెప్పి అక్కడ మేము కలిసిన గ్రామస్తులు తెలియజేశారు. అంటే నేను ఎందుకు ఇంత ఉపోద్ఘాతం చెప్తున్నానంటే, చాలా చిన్న ఆలయము, చాలా పురాతన మరుగున పడ్డ ఆలయం అన్నమాట ఇది. అంటే దీనికి ఉదాహరణ ఎలా చెప్తానంటే మీకు, నేను మొట్టమొదటిసారి 1998లో, 1998లో నేను చిలుకూరు బాలాజీ ఆలయాన్ని దర్శించానండి. అప్పుడు సీతాఫల్ మండి నుంచి సికింద్రాబాద్ స్టేషన్ వరకు ఒక బస్సు, సికింద్రాబాద్ స్టేషన్ నుంచి మెహిదీపట్నంకి ఒక బస్సు, 2 బస్సులు మారి మెహిదీపట్నంలో అప్పుడు మార్నింగ్ 10 o'clockకి డైరెక్ట్ చిలుకూరు వరకు ఆలయం వరకు ఒకటే ఒక్క బస్సు ఉండేది. అదే బస్సు మళ్ళీ సాయంత్రం 5 గంటలకి తిరిగి వచ్చేదన్నమాట. ఈ మధ్యలో గనక ఆ బస్సులు 2 మిస్ అయితే ఈ గురుకుల ఆలయం, గురుకుల ఆలయం ఉంది చూడండి మెయిన్ రోడ్డు మీద, అక్కడ బస్సు దిగి 3 కిలోమీటర్లు లోపలికి నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం మేము చిలుకూరు బాలాజీ ఆలయానికి. ఇప్పుడు చూడండి చిలుకూరు ఆలయం ఎంత అభివృద్ధి చెందిందో. ఇప్పుడున్న పూజారి గారు రంగరాజన్ గారి తన నాన్నగారు సౌందరరాజన్ గారు నేను మొట్టమొదటిసారి వెళ్ళినప్పుడు మమ్మల్ని ఆలయంలో ప్రాంగణంలో కూర్చోబెట్టి, గర్భాలయం ముందు కూర్చోబెట్టి మాకు స్థల పురాణం అంతా వివరించారు. ప్రస్తుతం ఈ లక్ష్మీనారాయణ ఆలయం అలా కాదండి, ఘటకేశ్వర్కి చాలా దగ్గరలో ఉంటుంది. అంకుషాపూర్ నుంచి కానీ ఎదులాబాద్ నుంచి కానీ రోడ్డు కానివ్వండి, సీనరీ కానివ్వండి, ఒక చిన్న అరణ్యంలో నుంచి వెళ్తున్నట్టు మలుపులు తిరుగుతూ చాలా అంటే చాలా బాగుంది సీనరీ. ఇక్కడ ఇంకొక ప్రత్యేకత, ఈ ఆలయం నుంచి కరెక్ట్గా 3 లేక 4 నిమిషాల దూరంలో ఆ పెద్ద చెరువు ఉంటుంది. ఆ చెరువు మొదట్లో ఒక చిన్న శివాలయం ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంది. ఈ ఆలయాన్ని కొంగు బంగారమై వెలసిన ఈ లక్ష్మీ నారాయణ స్వామి ఆలయాన్ని దర్శించండి, ఆలయ అభివృద్ధికి సహకరించండి. మరొక కొత్త అంశంతో తదుపరి కార్యక్రమంలో మళ్ళీ మనం కలుసుకుందాము. సెలవు, నమస్కారం, స్వస్తి.